మరి జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఈ అంతర్వేదిలో రథాలు తగలబడిపోయినప్పుడు ప్యాలెస్లో నుంచి బయటికి రాల. విచ్చలవిడిగా andhrapradesh లో ఉన్నటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి మూల విరాట్లను ధ్వంసం చేసినప్పుడు తన సైకో మూకలు ప్యాలెస్ కొంపలో నుంచి బయటికి రాల. విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో వెండి సింహాలు మిస్ అయితే దాని మీద కనీసం అంటే ఎంక్వైరీ కూడా చేయలేదన్నమాట. ఇక ఆలయాలకు సంబంధించి భూములు కబ్జా చేసుకోవడానికి ఏ రేంజ్లో ఈయన గారు కష్టపడ్డారో మనందరికీ తెలుసు. ఇక simhachalamకే సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి భూములను కొట్టేయడం కోసం అని చెప్పేసి ఒక కుటుంబంలో చిచ్చులు పెట్టి ఆ కు ఆ కుటుంబాన్ని సైతం విడదీయాలని ఎంత ప్రయత్నం చేశారో మనందరం చూసినటువంటి పరిస్థితి అనమాట. ఇక ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆలయాల దగ్గరికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేస్తూ ఉంటే ప్రజలు కూడా చీకొట్టేటటువంటి పరిస్థితి అనమాట. ప్రమాదం జరిగిన వెంటనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధితులకు భరోసా ఇస్తూ ప్రభుత్వం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుంది అని చెప్పేసి ధైర్యం చెప్పినటువంటి పరిస్థితి.